Hi friends, welcome to Sirivennela channel. ఇలా చేయబోతున్న రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, మన ఫ్రూట్ సలాడ్. మన ఫ్రూట్ సలాడ్కి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. బాగా పండిన అరటిపండు, యాపిల్ చిన్నగా కట్ చేసుకున్న యాపిల్ ముక్కలు, పపాయ ముక్కలు, దానిమ్మ గింజలు. నేను ఒక కాయ దానిమ్మ గింజలు ఒలుచుకొని పెట్టుకున్నాను, అంటే మీకు సరిపడా. ఇదిగోండి మన కస్టర్డ్ పౌడర్. మన ఫ్రూట్ సలాడ్ కోసం రెండు గ్లాసులు పాలు తీసుకున్నాను, అంటే ఒక half litre, half cup sugar. ఇప్పుడు చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి. చూడండి, మనం రెండు గ్లాసులు పాలు తీసుకున్నాం కదా, నేను వేడి చేసుకుంటున్నాను. ఆ పాలు వేడయ్యేలోపు మనం కస్టర్డ్ పౌడర్ అని మిక్స్ చేసుకుందాము. చూడండి, కస్టర్డ్ పౌడర్ అనేది వేసేసుకుంటున్నాను. మనకు ఒక కొందరు చిక్కగా తీసుకుంటారు, కొందరు పలసగా తాగుతారు. మనకు చిక్కగా కావాలనుకోండి ఒక మూడు టేబుల్ స్పూన్ వేసుకోవాలి పెద్ద టేబుల్ స్పూన్ తోటి. మనకు ఒకవేళ పలసగా కావాలనుకుంటే పెద్ద టేబుల్ స్పూన్ తోటి రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది హాఫ్ లీటర్ పాలకు. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా వేసుకున్నాను, ఎందుకంటే నేను వాటర్ ఏం వేసుకోలేదు. రెండు కప్పులు పాలు ఒకటి తీసుకున్నాను కదా, రెండు గ్లాసులు, అందుకోసమని. ఇది తొందరగా మిక్స్ చేసుకోవాలి మన చల్ల పాలతోటి. చూడండి గట్టిగా అయిపోతుంది. పాలతోటి మిక్స్ చేసుకోవాలి, వాటర్ ఏమి వేయొద్దు. చూడండి, నేను ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఇది చిన్న స్పూన్ అనమాట. అయితే మనం ఒక మూడు టేబుల్ స్పూన్ అనుకోండి, మనం వేసి కలిపిన తర్వాత సరిపడకపోతే మళ్ళీ కొద్దిగా వేసి కలుపుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే ఒక మూడు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. చూడండి, మంచిగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు పాలు కూడా వేడెక్కినాయి మనకు. చూడండి, మన పాలు కూడా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు పోసేద్దాం ఇందులో. పోసిన వెంటనే కలిపేసుకోవాలి. చూడండి, మూడు టేబుల్ స్పూన్ సరిపోయింది. నేను చెప్పాను కదా, మనకు చూసి వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే మనం మళ్ళీ అంటే మళ్ళీ పాలు షుగర్ వేసుకోవచ్చు. మనం ఒకవేళ ఎక్కువ తక్కువ అవుతుంది అనుకుంటే, కొలతగా వేసుకోవాలనుకుంటే ఒక ముందుగా మూడు టేబుల్ స్పూన్ అట్లా వేసేసుకొని తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, ఆల్మోస్ట్ నాకు సరిపోయింది. ఇదిగోండి, కనిపిస్తుంది కదా మీకు చిక్కగా. ఇప్పుడు ఇందులోనే షుగర్ కూడా వేసేసుకోవాలి. దబదబ కలుపుతూనే ఉండాలి. మంట మట్టుకు సన్నగా పెట్టుకోవాలి. మన పాలు గరం పెట్టుకుని స్పీడ్గా పెట్టుకున్నా పర్లేదు, కానీ ఇది కలిపేటప్పుడు మట్టుకు మంట సన్నగా పెట్టుకోవాలి. అప్పుడే మన కస్టర్డ్ మంచిగా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. మనకు బయట దొరుకుతుంది ఫ్రూట్ సలాడ్, అదేవిధంగా తయారైపోయింది. చూడండి, చిక్కగా మీకు కనిపిస్తుంది కదా. ఇదిగోండి, జావలా వస్తుంది. ఇదిగోండి, కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఒక మూడు నిమిషాలు ఇలా అంటూనే ఉండాలి గరిటెతోటి, లేకపోతే మళ్ళీ మన గడ్డలు కట్టేస్తుంది అనమాట కిందికి వెళ్ళి.
చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మనకు. కొద్దిగా ఒక నిమిషం వదిలేద్దాం కలపకుండా. కొంచెం మనం పైకి ఇలా ఉడుకుతుంది, అప్పుడు పని చేసుకుంటే సరిపోతుంది పొయ్యి అనేది. చూడండి, మనకి ఇదిగోండి సన్నగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు బంద్ చేసేసుకుందాం మనం. మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం ఐస్ క్యూబ్స్ ఫ్రూట్స్ అనేవి మిక్స్ చేసుకోవాలి. షుగర్ మీ ఇష్టము, నేనైతే హాఫ్ కప్పు తీసుకున్నాను. హాఫ్ హాఫ్ లీటర్ పాలకు హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఫ్రూట్స్ అన్నీ వేస్తాం కాబట్టి సరిపోతుంది కాబట్టి నేను హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇప్పుడు బంద్ చేసుకున్నాం స్టవ్. మనం చల్లారిన తర్వాత ఐస్ క్యూబ్ ఫ్రూట్స్ అనేది కలుపుకోవాలి. చూడండి, మన ఫ్రూట్స్ సలాడ్ అనేది చల్లారిపోయింది. ఇప్పుడు మనము ఫ్రూట్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకుంటున్నాను నేను. నేను ఒక కప్పు ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకుంటున్నాను. నేను కూల్ మనకు అంటే మీరు ఎంత కూల్ తీసుకుంటారో తెలియదు కదా, నేను ఒక కప్ అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నాను, సరిపోతుంది, ఎక్కువ కూల్ ఉండొద్దని. చూడండి, మనకు ఎంతో టేస్టీ టేస్టీ ఫ్రూట్ సలాడ్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది కదా. మన ఇంట్లో బర్త్డేస్, ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇలా ఈజీగా చేసి ఇచ్చామనుకో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, ఆల్మోస్ట్ మన ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గ్లాస్లో తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఫ్రూట్ సలాడ్ అనేది రెడీ అయిపోయింది. మన గ్రీన్ గ్రేప్స్ తోటి నేను జ్యూస్ చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక కప్పు గ్రీన్ గ్రేప్స్, ఒక చిన్న కప్పు ఐస్ ఫ్రూట్స్, తగినంత చక్కెర, ఒక పెద్ద సైజు ఇలాచి తీసుకున్నాను. ఒకవేళ చిన్నది ఉంటే రెండు తీసుకోండి. నేను వచ్చేసి ఒక గ్లాసుకు సరిపోయే గ్రేప్స్ తీసుకున్నాను కాబట్టి ఒక ఇలాచి, రెండు కప్పులు చేసుకుంటే రెండు తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి. చూడండి, నేను మిక్సీ గిన్నె తీసేసుకున్నాను. ఇప్పుడు గ్రేప్స్ వేసుకుందాము. ఇలాచి, షుగర్ కూడా వేసేస్తున్నాను. ఇలా ఐస్ ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేను జ్యూస్ అనేది మిక్సీ పట్టేసుకున్నాను. ఇలాగ మనం కొద్దిగా చాలాసేపు పట్టాలి మిక్సీ అనేది, ఎందుకంటే గ్రేప్స్ అనేవి తొందరగా మిక్స్ అవ్వవు. కానీ మన జ్యూస్లో మటుకు వాటర్ ఎక్కువగా పోసుకోవాలి. మనం తక్కువ వేసుకోవడం వల్ల మనం ఎక్కువ చిక్కగా తాగితే కొంచెం నిద్ర వచ్చేసినట్టు అవుతుంది. అందుకోసం వాటర్ ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్లీ గ్లాస్లో సర్వ్ చేసుకుందాము. ముందుగా కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుందాము. పోసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మన గ్రీన్ గ్రేప్స్ జ్యూస్ రెడీ అయిపోయింది. మన బ్లూ టీ, బ్లూ డ్రింక్. మన బ్లూ టీ బ్లూ డ్రింక్ కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. తేనె, మన శంఖం పువ్వులు, ఒక నిమ్మకాయ, తగినంత చక్కెర. మన టీకి వచ్చేసి తేనె, శంఖం పువ్వులు, నిమ్మకాయ సరిపోతుంది. అదే మన బ్లూ డ్రింక్ వచ్చేసి షుగర్, శంఖం పూలు, నిమ్మకాయ. ఇప్పుడు చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి. చూడండి, నేను ఇప్పుడు గిన్నె తీసుకున్నాను మన బ్లూ టీ కోసం. నేను బ్లూ టీ కోసం చూడండి ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మనం ఒక గ్లాస్ వాటర్కి ఒక ఎనిమిది పువ్వులు వేస్తే సరిపోతుంది. ఒక ఎనిమిది పువ్వులు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇదిగోండి ఇగో ఎనిమిది పువ్వులు వేసేసాను. మన బ్లూ డ్రింక్ కోసం కూడా నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఇందులో ఎక్కువగా వేసుకోవద్దు, మనకు చిన్న చాయ్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, అంత వేసుకుంటే సరిపోతుంది. ఇందులో వచ్చేసి నేను కూడా ఇందులో కూడా ఒక ఎనిమిది పువ్వులు వేసుకుంటున్నాను. డ్రింక్కి కూడా వాటర్ కొద్దిగా వేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం ఫ్లవర్స్ మునిగేలాగా. ఇప్పుడు ఫ్లవర్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసుకుందాము. చూడండి, నేను బ్లూ టీకి వచ్చేసి నేను ఫ్లవర్స్ వేసి వాటర్ అనేది పెట్టేసుకున్నాను. ఒక మూడు నిమిషాలు మరగనివ్వాలి. బ్లూ టీ కోసం కూడా నేను ఇది ఇంకో పొయ్యి మీద ఇంకో గిన్నె పెట్టుకున్నాను, ఎందుకంటే మీకు రెండొకసారి చూపిస్తే అర్థమవుతాయని. అయితే మనం బ్లూ టీకి వచ్చేసి మనం ఒక మూడు నిమిషాలు మూత పెట్టుకొని మరిగించుకోవాలి. గ్రీన్ టీ అనుకోండి, వాటర్ మరిగిన తర్వాత మనం గ్రీన్ టీ ఆకులేసి మూత పెట్టి తీస్తాము. ఇది అలా కాకుండా మనం మరిగేటప్పుడే మనం బ్లూ టీ ఫ్లవర్స్ అనేది వేసేసుకోవాలి. మూడు నిమిషాలు మరగనివ్వాలి. మూడు నిమిషాలు మరిగిన తర్వాత చూపిస్తాను. అది కూడా మూడు నిమిషాలు మరగాలి, దాని మీద మూత ఏం అవసరం ఉండదు మన బ్లూ డ్రింక్ కోసం. మీకు మరుగుతుంటే చూపిస్తాను. చూడండి, మన బ్లూ డ్రింక్ కోసం రెడీ అయిపోయింది. ఇదిగోండి, మన పువ్వులు కూడా వైట్ అయిపోయినాయి. ఇదిగోండి, మొత్తం మన బ్లూ కలర్ అనేది వచ్చేసింది. ఇప్పుడు మూడు నిమిషాలు అయింది మరగబట్టి. ఇప్పుడు ఆఫ్ చేసేసుకుందాం. మనం బ్లూ టీ కూడా చూపిస్తాను మీకు. చూద్దాం, మన బ్లూ టీ కూడా మరిగిందేమో. చూడండి, ఆల్మోస్ట్ కూడా మనం బ్లూ టీ కూడా మరిగిపోయింది. రెండోకేసారి పెట్టేసాం కదా. ఇదిగోండి, మన ఫ్లవర్స్ అనేవి వైట్ అయిపోయినాయి. ఇది కూడా ఆఫ్ చేసేసుకుందాం. కొంచెం వేడిగా ఉన్నప్పుడు పోసుకోవాలి. మన బ్లూ డ్రింక్ అయితే ఇప్పుడు బంద్ చేశాను నేను, కొద్దిగా కూల్ అవ్వాలి. అలా మన కూల్ వాటర్ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది కూడా ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా మనం బ్లూ టీ తయారు చేసుకుందాం. చూడండి, తగినంత నిమ్మకాయ పిండుకోవాలి. మన ఇష్టం, మీరు నిమ్మకాయ ఎక్కువ తీసుకోవాలనుకుంటే మన ఆకుపచ్చలో సగం పిండుకున్నా పర్వాలేదు, కొందరైతే ఎక్కువగా పిండుకుంటారు. మనకు తేనె వచ్చేసి తక్కువ తీసుకోవాలి, బ్లూ టీలో వచ్చేసి ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఇది మనకు చేదుగా ఏముండదు, సప్పగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు తేనె వేసుకున్నాం కదా, నిమ్మకాయ తేనె మిక్స్ చేసుకున్నాము. బ్లూ టీ కూడా పోసేస్తున్నాను. మనం తేనె వేయడం వల్ల మన కలర్ చేంజ్ అవుతుంది. మనం తేనె నిమ్మకాయ వేయడం వల్ల మన కలర్ అనేది చేంజ్ అవుతుంది. టీది మన డార్క్ బ్లూ వచ్చేస్తుంది. చూడండి, ఇంతే మనకు టీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం డ్రింక్ కూడా చేసేసుకుందాం ఇదే విధంగా. ఇప్పుడు బ్లూ డ్రింక్ అనేది తయారు చేసుకుందాము. నేను ఐస్ క్రీమ్ తీసుకున్నాను గ్లాసులో. ఇందులో షుగర్ కూడా వేసేసుకోవాలి. మనం షుగర్ వేసుకున్న వాళ్ళు షుగర్ కూడా వేసుకోవచ్చు, అని వేసుకున్న వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. నేను షుగరే వేసుకుంటాను ఎప్పుడు. మన షుగర్ తోటి చాలా మంచి టేస్ట్ వస్తుంది, ఎందుకంటే డ్రింక్ కాబట్టి షుగర్ వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. టీలో అయితే మనకు తేనె బాగుంటుంది, ఇందులో అంత టేస్ట్ అనేది రాదు, అందుకోసం షుగర్ వేస్తారు. ఇందులో కూడా తగినంత నిమ్మకాయ పిండేసుకోవాలి.
చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం ఉడకబెట్టేసుకున్న వాటర్ ఉంది కదా, తక్కువగా తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇవి చల్లారిపోయింది. ఇందులో కొంచెం మనం కూల్ వాటర్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి, కలర్ అలాగే ఉంది, బ్లూ కలర్ అనేది అసలు చేంజ్ అవ్వలేదు. ఇప్పుడు ఇందులో ఉడగట్టేసుకుందాం. చూడండి, టేస్టీ టేస్టీ బ్లూ డ్రింక్ కూడా రెడీ అయిపోయింది మనకు. మనం ఏంటంటే కొద్దిగా కలుపుకొని వేసుకోవాలి షుగర్ అనేది ముందుగానే. నేను ఇప్పుడు కలుపుతున్నాను. కొంచెం చిన్న గ్లాసులో కలుపుకోవచ్చు, లేకపోతే మనం ఇందులోనే కలుపుకోవాలి. నేను ఎందుకంటే వీడియో కోసం కాబట్టి ఇప్పుడు ఇందులో కలిపి చూపిస్తున్నాను మీకోసం. చూడండి, మన బ్లూ డ్రింక్ కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి, బ్లూ టీ, బ్లూ డ్రింక్. మన బ్లూ టీ చేంజ్ ఎందుకు అయిందంటే మన నిమ్మకాయ హనీ వేయడం వల్ల ఈ కలర్ వచ్చింది. మన బ్లూ డ్రింక్ ఏంటంటే మన షుగర్ ఒకటి వేసుకున్నాం కాబట్టి కలర్ చేంజ్ అవ్వాలి, హనీ వల్ల చేంజ్ అవుతుంది అనమాట. చూడండి, ఎంతో హెల్దీ అయినా ఎంతో టేస్టీ అయినా బ్లూ టీ, బ్లూ డ్రింక్ అనేది రెడీ అయిపోయింది. చేయబోతున్న రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, మన ఢి ఢిల్లీ స్పెషల్ మొహబ్బత్ కా షర్బత్. కానీ హిందీలో అయితే మొహబ్బత్ కా షర్బత్ అంటారు, మన తెలుగులో అయితే పుచ్చకాయ మిల్క్ షేక్. పుచ్చకాయ మిల్క్ షేక్ కావాల్సిన పదార్థాలు చూడండి. పాలు ఒక గ్లాసు, ఒక కప్పు తర్బూజా ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి చూడండి సైజులో. ఒక కప్పు ఐస్ క్యూబ్స్, కొద్దిగా గులాబీ రేకులు, కొద్దిగా రూహ్ అఫ్జా, తగినంత చక్కెర. ఇప్పుడు చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా మనము ఐస్ ముక్కలను వేసేసుకుందాము వేసుకుందాము ఇందులోనే షుగర్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు మిల్క్ పోసేసుకుందాము. బాగా మిక్స్ చేసుకోవాలి షుగర్ అని కలిసేదాకా ఐస్ ముక్కలు. ఇప్పుడు కర్బూజా ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు రూహ్ అఫ్జా కూడా వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసేదాకా. చూడండి, మనం ఇప్పుడు గ్లాస్లో వేసేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మన పుచ్చకాయ మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది. ఇందులో అయితే మొహ మొహబత్ కా జ్యూస్ అంట, మన ఢిల్లీ స్పెషల్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా Sirivennela ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరీ మంచి వీడియోతో మీ ముందుంటా. ఎండాకాలం కాబట్టి వేసవి కోసం ప్రత్యేకమైన జ్యూస్ తయారు చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Okay friends, bye.